క్రీస్తు శకం 9వ శతాబ్దంలోనే ఏర్పడిన ఎల్లూరు 1125 సంవత్సరాల చరిత్ర కలిగి రాణిస్తున్న గ్రామం. చాళుక్యుల పాలనలో రాజధానిగా కొనసాగిన ఎల్లూరు గ్రామం చాళుక్యులను ఆకర్షించిందంటే ఎంత ప్రాముఖ్యత ఉందో గుర్తించాలి. రాజధానిని కొల్లాపూర్కు మార్చిన కాకతీయులు రాజధానిగా కొనసాగిన గ్రామంలో ఇప్పటికీ ఆనవాళ్లు దర్శనమిస్తాయి. రాజుల పాలనతో ప్రత్యేక గుర్తింపు పొందిన ఎల్లూరు గ్రామం అధునాతన టెక్నాలజీని తలపించేలా భవనాలు, ఇతరాత్ర సదుపాయాలు. 70 వసంతాల వేడుకకు ముస్తాబైన ఎల్లూరు పూర్వ అపూర్వ విద్యార్థులు కలిసి చేస్తున్న వేడుకలు ఇవి. పండుగ వాతావరణంలో వేడుకలకు సిద్ధం. పాఠశాలతో పాటు ఎల్లూరు గ్రామాన్ని రెడీ చేశారు. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో చాళుక్యులు వచ్చి ఎల్లూరు నుండి పాలిస్తూ గ్రామాన్ని రాజధానిగా ఏర్పాటు చేసి పాలనను కొనసాగించారు. వారి అనంతరం కాకతీయులు వచ్చి కొనసాగించిన పాలనలో ఎల్లూరు రాజధానిని కొల్లాపూర్కు మార్చారు. వీరి తరువాత రాజుల పాలన సాగింది. ఇలా చారిత్రాత్మకమైన ఎల్లూరు ప్రత్యేకత చెప్పలేనిది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక ఎల్లూరు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను 1953లో ఏర్పాటు చేశారు. పాఠశాల ఏర్పాటు చేసి 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ పాఠశాలలో చదివిన విద్యార్థులంతా ఏకమై వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు ముమ్మర ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. ఈ వేడుకలను మే 1, 2 తేదీల్లో 2 రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు పాఠశాలతో పాటు గ్రామాన్ని సైతం అంతా సర్వం సిద్ధం చేశారు. ఇక వేడుకలకు సంబంధించి వారంతా 4 నెలల క్రితమే సమావేశమై అల్యూమిని కమిటీగా ఏర్పాటయ్యారు. ఈ కమిటీలో సిటిజన్స్, సీనియర్ సిటిజన్స్తో పాటు యువతకు అవకాశం కల్పించి ఎవరు ఏ ఏ పనులు చెయ్యాలో ఆ బాధ్యతలు అప్పగించారు. ఆ ప్రకారమే ఏర్పాట్లలో కమిటీ నిర్వాహకులు రాణిస్తూ పండుగ వాతావరణాన్ని గ్రామంలో నెలకొల్పుతున్నారు. ఇక వీటితో పాటు దేశ విదేశాల్లో ఉన్న ఎల్లూరు పాఠశాల విద్యార్థులను భాగస్వామ్యం చేస్తూ వేడుకల్లో అందరూ పాల్గొనేలా వారిని ఒప్పించి మెప్పించిన ఘనత అల్యూమిని కమిటీకే దక్కింది. దీంతో పాటు తాము చదివిన ఎల్లూరు పాఠశాలను సుందరంగా ముస్తాబు చెయ్యాలన్న ఉద్దేశంతో అన్ని మరమ్మతులు చేపట్టి నూతన భవనంలా వేడుకలకు సుందరంగా ముస్తాబు చేశారు. ఇక విద్యార్థులకు డిఎల్ డెస్కులు 70, తాగేందుకు ప్యూరిఫై వాటర్తో పాటు టాయిలెట్స్కు మరమ్మతులు చేపట్టి ఇండియన్, వెస్ట్రన్ సదుపాయాలను కల్పించారు.
వీరికి తోడు మంత్రి జూపల్లి తన నిధుల్లో నుండి 15 లక్షలు కేటాయించి మరమ్మత్తు పనులు చేపట్టారు. క్రీడలతో సంబరాలు. 70 వసంతాల వేడుకల సందర్భంగా ఆడపిల్లలకు ముగ్గుల పోటీలతో పాటు యువతకు అన్ని రకాల క్రీడలు నిర్వహించగా అందరూ ఉత్సాహంగా పాల్గొని సంబరాలు చేశారు. ఇక పోటీల్లో ప్రతిభ కనపర్చిన వారిని విజేతలుగా ఎంపిక చేశారు. వారికి మే 1న నిర్వహించే వేడుకల్లో బహుమతుల్ని ప్రదానం చేయనున్నారు. ప్రత్యేక ఆకర్షణగా సావనీర్ బుక్. పాఠశాల 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అల్యూమిని కమిటీ రూపొందించిన సావనీర్ బుక్ ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. చారిత్రక అంశాలతో పాటు గ్రామంలోని సాంస్కృతి సాంప్రదాయాలు, జీవన విధానం, వృత్తులు, పండుగలు, గ్రామం అప్పుడు ఇప్పుడు పరిస్థితులు, గ్రామ క్రీడలు గూర్చి వివరిస్తూ రూపొందించిన బుక్ను వేడుకల్లో ఆవిష్కరించనున్నారు. దీంతో పాటు అందర్నీ ఉత్సాహపరిచేందుకు పూర్వ విద్యార్థుల జ్ఞాపకాలను గుర్తు చేసేలా రూపొందించిన ప్రత్యేకమైన గీతం. 70 వసంతాల వేడుకల ఆలోచనకు పదును పెట్టాడు. తన ఆలోచనను గ్రామస్తులతో పంచుకుని అందర్నీ ఏకతాటిపైకి తీసుకొచ్చాడు. అల్యూమిని కమిటీకి శ్రీకారం చుట్టాడు. అందర్నీ భాగస్వామ్యం చేస్తూ నిర్వాహకులను నియమించడంలో కొత్త ఊపును తీసుకొచ్చాడు. ఎలా చెయ్యాలో ప్రణాళిక రూపొందించాడు. ప్రణాళిక ప్రకారం సమావేశాలు ఏర్పాటు చేసి అందరికీ వివరించడంలో సక్సెస్ అయ్యాడు. వృత్తిరీత్యా వనపర్తి జిల్లా కేంద్రంలో స్కాలర్స్ కళాశాలను ఏర్పాటు చేసి నిర్వహిస్తున్న గ్రామానికి చెందిన పొట్లంపల్లి జగదీష్ డాక్టరేట్ను సంపాదించుకున్నారు. తాను చదువుకున్న గ్రామానికి ఏదో ఒకటి చెయ్యాలన్న ఉద్దేశ్యంతో ఈ వేడుకలతో పాఠశాల మరియు గ్రామానికి గుర్తింపుని తీసుకొచ్చాడు.
ఎల్లూరు పూర్వ విద్యార్థులందరికీ మనవి. రిజిస్టర్ అయినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా నిర్వహించబోయేటటువంటి ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కు అందరూ కూడా హాజరు కావాలి. మరి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఏర్పాట్లలో అందరూ నిమగ్నమై ఉన్నాము. సో మీరంతా కూడా మీ ఫ్రెండ్స్ను, తర్వాత మీ బ్యాచ్ వైజ్ కూడా బ్యాచ్ వైజ్ లిస్టు తయారు చేసుకొని అందరికీ సన్మానం కూడా ఉంటుంది. కాబట్టి వీరందరూ దీన్ని విజయవంతం హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. 30 వరకు రిజిస్ట్రేషన్ అయిపోయినవి. మరి 430 మెటీరియల్ కూడా, కిట్ కూడా అందరికీ ఇవ్వబడుతుంది. ఒక రోజు ముందు వీలైతే ఒక రోజు ముందే సాయంకాలము కిట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. తర్వాత ఫస్ట్ తారీఖు రోజు ఉదయం కూడా అల్యూమిని కిట్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి మరొకసారి అందరినీ కూడా అల్యూమిని తరపున అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం.
టీచర్ ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. వేడుకలకు అండగా నిలిచి అందరికీ అవగాహన కల్పించడంలో విజయం సాధించాడు. వివాదాలన్నింటినీ పరిష్కరించడంలో చురుకైన పాత్ర పోషించాడు. ఎప్పటికప్పుడు వారికి అవగాహన కల్పిస్తూ వివాదాలు లేకుండా చేశాడు. చరిత్ర కలిగిన ఎల్లూరును అందరికీ పరిచయం చెయ్యాలనుకున్నాడు. ఆలోచనను అందరితో పంచుకుని పుస్తకాన్ని రూపొందించేందుకు ప్రణాళిక సిద్ధం చేశాడు. చరిత్రను లిఖింపచేసి రూపొందించిన సావనీర్ బుక్ 40 మంది భాగస్వామ్యంతో రాసిన గ్రామ ఆర్టికల్స్తో సిద్ధం చేశారు. చిన్నప్పుడు చదువుకున్న పాఠశాలతో పాటు గ్రామానికి మంచి గుర్తింపును తీసుకురావాలన్న ఉద్దేశంతో గ్రామ చరిత్రను సావనీర్ పుస్తకం ద్వారా అందరికీ పరిచయం చేయబోతున్నాడు. ఈ వేడుకల్లో ఈ సావనీర్ పుస్తకమే ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
రిజిస్టర్డ్ సభ్యులకు అందరికీ నమస్కారాలు. మన లక్ష్యం అనేటువంటిది నెరవేరబోతుంది. మనం ఓన్లీ అల్యూమిని మన కాడికే కాకుండా పాఠశాల డెవలప్మెంట్ కొరకు పనిచేస్తూ ఉన్నాం కనుక అపూర్వ సమ్మేళనం అనేటువంటిది పాఠశాల అభివృద్ధి కొరకు దోహదపడుతుందని విన్నవించుకుంటూ మీరు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.
విద్యార్థులందరికీ ఇచ్చే విన్నపం ఏమనగా, ఈ నిర్వహణ కమిటీ ద్వారా మీరందరికీ తెలుపు విషయం ఏమనగా, మనం నిర్వహించబోయే 1 మే 1, 2 తారీఖులో నిర్వహించబోయే విద్యార్థుల సమ్మేళన కార్యక్రమానికి గ్రౌండ్ మొత్తం పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా సకాలంలో మొదటి తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ కూడా మీ మీ పనులను పక్కన పెట్టి ఆ 2 రోజులు మీ మీ ఇక్కడ హాజరయ్యి ఈ కార్యక్రమాల్లో విఘ్నీకృతం అయ్యి సఫలమయ్యేటట్టు అందరూ కృషి చేయవలసిందిగా ఈ కమిటీ ద్వారా మేము కోరుతా ఉన్నాం.
అల్యూమిని పూర్వ విద్యార్థులందరికీ తెలియజేయమనగా మే 1, 2 జరిగే ఈ ఉత్సవాలకు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరినాను.
ఎల్లూరు గ్రామంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇందులో కమిటీ సభ్యులతో పాటుగా మిగతా అందరూ కూడా సహకరించి వారికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పని నేను మరీ మరీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు కూడా అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని దిగ్విజయం చేయాలని కోరుతూ వారి వారి సహాయాన్ని కూడా అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ఆహ్వానిస్తూ.
ఎల్లూరు గ్రామంలో జరిగే మే 1, 2 నాడు ఎల్లూరు గ్రామ అలుమిని పూర్వ విద్యార్థుల 70 వసంతాల కార్యక్రమానికి అందరూ రిజిస్టర్ అయిన సభ్యులందరూ విధిగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే గ్రామాన్ని యొక్క ఐక్యతను చాటాలని మనవి చేస్తున్నాను.